Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి జాతరకి రమాదేవి ఫ్యామిలీ అంతా హాజరవుతారు. అమ్మవారికి ఎవరు మొక్కులు వాళ్ళు మొక్కుకుంటూ ఇంతలో రంగం చెప్పే ఆమె గొంతు వినిపిస్తూ ఉంటుంది. అత్తయ్య, ఆవిడ చెప్పేవన్నీ నిజమనుకుంటున్నారా ఏంటి? అలాంటి వాళ్ళ మాటల్ని నమ్మకూడదు అని అంటుంది రోజా. రోజా అమ్మ తప్పు, రంగం చెప్పేవారి ఒంటి మీద అమ్మవారు వస్తారు, వాళ్ళు ఖచ్చితంగా నిజమే చెప్తారు. రంగం చెప్పే ఆమె పానకం అడుగుతున్నారు, నేను ఇస్తాను అని చెప్పి చామంతి ఇక రంగం చెప్పే ఆమె దగ్గరికి వస్తుంది. ఏయ్ చామంతి, నువ్వు మహా జాతకురాలివి, కానీ నీకు ఎన్నో ఇబ్బందులు పెట్టినా నువ్వు మాత్రం ఆ ఇబ్బందులన్నీ తట్టుకుంటున్నావు. నీలాంటి అమ్మాయి జాతకం మహర్జాతకం అనగానే, హాహా దీన్ని మహాజాతకమా, ఇంటి పని మనిషి అని అనుకుంటుంది రమాదేవి. ఏ రమాదేవి, జగదీష్ ఎన్ని పాపాలు చేసినా ఇప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నారు, కానీ అదంతా కర్మ వల్ల ఖచ్చితంగా జరుగుతుంది. ఆ కర్మ ఎప్పుడు పూర్తవుతుందో అప్పుడు మీకు ఏం జరగాలో అది జరుగుతుంది అని చెప్పి రంగం చెప్పే ఆవిడ ఇటు రమాదేవికి, అటువైపు జగదీష్కి, రోజాకి ఇక వాళ్ళ జాతకం చెప్తూ ఇటువైపు ప్రేమ్ చామంతికి మాత్రం చాలా అంటే చాలా పాజిటివ్గా చెప్తూ ఉంటుంది. చూడు ప్రేమ్, నువ్వు ప్రేమించిన అమ్మాయి నీ పక్కనే ఉంటుంది, తను ఉండడం వల్ల నీకు మనసుకి సంతోషం వస్తుంది. అలాగే అనుకోకుండా నువ్వు ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటావు అని చెప్తూ ఉంటే ఇక రమాదేవి రోజా ఒక్కసారిగా షాక్ అవుతారు. చెప్పానా అత్తయ్య, వాళ్ళు నిజాలు చెప్తే మనం తట్టుకోలేము, సరే అమ్మా అని చెప్పి ఇక పానకం ఇచ్చి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక త్రిపాఠి కొడుకు గుణ మా నాన్ని జైల్లో పెట్టించాలని చామంతి ప్రేమ్ కోర్టు దాకా వచ్చేశారు. మరి మా నాన్న చెప్పింది చెయ్యాలి కదా, ఈ జాతరకి ఖచ్చితంగా రమాదేవి ఫ్యామిలీతో పాటు ప్రేమ్ చామంతి కూడా వచ్చేశారు. అలాగే ఆ బాలరాజు భార్య కడుపుతో ఉండి వీళ్ళ దగ్గరికి వచ్చి సహాయం అడుగుతుందా, దాన్నే తీసుకుని వెళ్ళాలి అని ఇక బాలరాజు భార్య అయిన ప్రమీల కోసం వెతుకుతూ ఇటువైపు చామంతి ప్రేమ్ని గమనిస్తూ ఉంటారు త్రిపాఠి కొడుకు గుణ. ఇది ఇలా ఉండగా ఇక రమాదేవి అంటుంది, ఆ రోజా గురించి ఇంకా ఏమీ ఆలోచించలేదా అన్నయ్య అనగానే, అదిగో చెల్లమ్మ, అక్కడ రౌడీల్ని సెట్ చేశాను, ఇప్పుడు రోజాని వాళ్ళు చంపేయబోతున్నారు అనగానే, సరే అన్నయ్య మనం ఇక్కడుండే ఏమీ తెలియనట్టు చూద్దాము అని చెప్పి అంటూ ఉంటుంది రమాదేవి. ఇక రోజా అరుణ్కి ఫోన్ చేసి ఇక్కడ అమ్మవారి జాతర చాలా బాగా జరుగుతుందని చెప్పడంతో ఇంతలో రౌడీలు వస్తూ ఉంటారు. ఇక రోజా వాళ్ళని చూస్తూ భయపడుతూ ఉండగా జగదీష్ వస్తాడు. ఏ దీన్ని ఇక్కడ చంపకూడదు, ఇప్పటికే జాతర మొదలయ్యింది, అందుకే కొంచెం దూరంగా ఉన్న నిర్మానుష్య ప్రదేశంలో చంపేయండి అనగానే, ఓ అవునా బాబాయ్, నువ్వు ఇలాంటి ప్లాన్లు వేస్తావని నాకు తెలిసి జగదీష్ బాయ్. ఎందుకంటే మీరు మా అత్తయ్యనే చంపాలనుకున్నారు కదా అనగానే, ఏ రోజా, నేను నా చెల్లిని ఎందుకు చంపుతాను అనగానే, ఎవరికి చెప్తున్నావు? చెవులో పూలేమైనా పెట్టుకున్నాను అనుకుంటున్నావా? రోజా గురించి రమాదేవి నువ్వు చాలా తక్కువ అంచనా వేస్తున్నావు. నువ్వు పెట్టిన రౌడీలు ఎప్పుడో పోలీస్ స్టేషన్కి వెళ్ళిపోయారు. వీళ్ళు నేను పెట్టిన మనుషులు. అలాగే నువ్విప్పుడు వీళ్ళ చేతిలో చచ్చిపోబోతున్నావు అని అంటుంది రోజా. హే రోజా, నీకెంత ధైర్యం అనగానే, ఎంత ధైర్యం అంటావేంటి? ఇప్పటికే ఆ ఇంటి కోడలనయ్యి చూపించాను కదా. నా దాకా వస్తే నేనెందుకు ఊరుకుంటాను? ఆస్తి కోసం ఏదైనా చేస్తారని నాకు తెలుసు. ఇప్పుడు మీరు నన్ను రౌడీలు పెట్టి చంపించబోయారని హర్షవర్ధన్ మామయ్యకి నేను చెప్పాను అంటే నిన్ను రమాదేవిని నీ కూతురు నిషాని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. నువ్వు రౌడీలతో మాట్లాడే మాటలన్నీ నేను రికార్డ్ చేశాను జగదీష్ అని అంటుంది. ఎంత ధైర్యం అనగానే, నీ కూతురికి ఇక ఎక్కడా భర్త దొరకడా, మా అరుణ్ణే చేసుకోవాలని పంతం పడతావా? నేను ఆ ఇంటి కోడలుగా ఉండగా ఇంకొకరికి రాణిస్తానా? ఒకటి మాత్రం నిజం, మిమ్మల్ని ఎంత చీకొట్టినా ఆ ఇంట్లోనే పట్టి వేలాడుతున్నారు. ఇక మామయ్య గారికి చెప్తే నీతో పాటు అత్తయ్య కూడా బయటికి వెళ్తారు. ఇప్పుడు ఆస్తి యాభై ఒక్క పర్సెంట్ ఎవరికి రాశారో తెలీదు, కానీ ఇకపై ఆ నలభై తొమ్మిది పర్సెంటు మేము రాయించుకోవాలని ప్లాన్ వేస్తాము. అప్పుడు నువ్వు నీ చెల్లెలు చెక్కభజన చేసుకుంటూ ఇక లేని రాచరికాన్ని వెలగబట్టండి అని చెప్పి వెళ్ళిపోతుంది. హే రోజా, నేనే అనుకుంటే నాకంటే ఎక్కువగా నువ్వు ఆలోచిస్తావా? రమాదేవి నీకు సరైన కోడలొచ్చింది, కానీ ఇప్పుడేం చేయాలి అని అనుకుంటారు జగదీష్. రోజా ఇక జగదీష్కి అసలు సిసలైన ట్విస్ట్ ఇచ్చి తప్పుకుంటుంది. ఇది ఇలా ఉండగా గుణాకి త్రిపాఠి ఫోన్ చేస్తారు. వాళ్ళిద్దరూ ఖచ్చితంగా జాతరలోనే ఉంటారు. ఇప్పుడే నేను పోస్ట్ మార్టం చేసే హాస్పిటల్కి వచ్చాను. ఖచ్చితంగా బాలరాజు శవాన్ని ఇటు మాయం చేస్తాను. వాళ్ళని నువ్వు పక్కదారి ఖచ్చితంగా పట్టించు. అక్కడికి ప్రమీల బాలరాజు గాడి భార్య జాతరలోనే ఉంది. దాన్ని వాళ్ళ కళ్ళ ముందే కిడ్నాప్ చెయ్యి. అప్పుడు వాళ్ళు నీ వెనకాల పడతారు. ఈలోపు నేను ఖచ్చితంగా బాలరాజు శవాన్ని పోస్ట్ మార్టం చేయకుండా వేరే శవాన్ని అక్కడ అమర్చి బాలరాజు శవాన్ని తీసుకువెళ్ళి కాల్ చేస్తాను అని అంటూ ఉంటారు. ఇక త్రిపాఠి, ఎస్ డాడీ, వాళ్ళిద్దరు చూస్తుండగానే ఆ బాలరాజు పెళ్ళం ప్రమీలాని కిడ్నాప్ చేస్తాను. ఇక మీకు టూ అవర్స్ టైం ఉంటుంది కాబట్టి మీ పని మీరు పూర్తి చేయండి అని అంటారు గుణ. ఇది ఇలా ఉండగా బాలరాజు భార్య ఇక పరుగు పరుగున పాపం తను నిండు గర్భిణి, చేతిలో చంటిపాపతో చామంతి అలాగే ప్రేమ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక ప్రేమ్ చామంతి ఇద్దరు చాలా సంతోషంగా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో అమ్మా చామంతి అని పిలుపు వినిపిస్తుంది. బాబు ఎవరిదో గొంతు వినిపిస్తుంది కదా అనగానే, అవును ఆ రోజు బాలరాజు గారి భార్య ప్రమీల గారిదిలా ఉంది చామ్ అనగానే వెనక్కి తిరిగి చూసేసరికి గుణ తన నోర్ని ఇక మూసేసి అక్కడి నుండి తీసుకువెళ్తూ ఉంటారు. ఇక చామంతి ప్రేమ్కి ఏమీ అర్థం కాదు. ఇంతలో మరోసారి వెనక్కి తిరిగి చూసేసరికి ఎవరూ కనిపించరు. ఇక కావాలనే గుణ తన నోర్ని కొంచెం ఓపెన్ చేసేసరికి బాబు అని పిలుపు వినిపిస్తుంది. ఒక్కసారిగా చూసేసరికి తన్ని కారులో ఎక్కించుకుని తీసుకుని వెళ్తూ ఉంటారు గుణ. ఇక చామంతి ప్రేమ్ ఆ జాతర నుండి ఆ కార్ని వెంబడిస్తూ ఉంటారు. ఇక కారు ఎల్లి వెళ్ళిపోతూ ఉంటుంది. బాబు ఎవరో పాపం బాలరాజు గారి భార్యని కిడ్నాప్ చేశారు అనగానే, తన్ని కిడ్నాప్ చేస్తే ఏం లాభం, ఎందుకంటే తను ఖచ్చితంగా సాక్ష్యం అనేది కోర్టులో చెప్తుంది, కానీ తన్ని కిడ్నాప్ చేసి ఏం చేయాలనుకుంటున్నారు అనగానే, బాబు ఇందులోనే ఏదో తిరకాసు ఉంది అని చెప్పి చుట్టూ చూస్తూ ఉండగా ఒక పేపర్ కనిపిస్తుంది. బాబు ఈ పేపర్ ఇక్కడ ఎగురుకుంటూ వచ్చింది, కార్లో బాలరాజు గారి భార్య ప్రమీలానే రాసుంటారేమో చూడండి అని చెప్పి ఇక అక్కడున్న పేపర్ని చూసేసరికి ఆ పేపర్లో, అమ్మ చామంతి, నా భర్త శవాన్ని ఆ త్రిపాఠి మాయం చేస్తున్నారు, ఎందుకంటే నాకు అక్కడున్న పోలీస్ అన్నయ్య చెప్పాడు, అందుకే ఈ విషయం చెప్పడానికి జాతరకు వచ్చేసరికి వాళ్ళు నన్ను కిడ్నాప్ చేశారు, మీరు నన్ను రక్షించకపోయినా పర్వాలేదు, నా భర్త మరణాన్ని వాళ్ళు అడ్డం పెట్టుకొని వాళ్ళు జైలు నుండి తప్పించుకోవాలనుకుంటున్నారు, శిక్ష పడకుండా ఆపాలని ప్రయత్నాలు చేస్తున్నారు, ముందు అక్కడికి వెళ్ళి పోస్ట్ మార్టంలో మార్చేస్తున్నా మా ఆయన డెడ్ బాడీని మీరు ఖచ్చితంగా పట్టుకోండమ్మా, నాకేమీ కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా చామంతి అలాగే ప్రేమ్ షాక్ అయిపోతారు. అంటే మనల్ని డైవర్ట్ చేయడానికి ఇదంతా చేస్తున్నారా ప్రేమ్ బాబు, అర్జెంటుగా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలి అనగానే అలాగే అని చెప్పి ఇద్దరు ఇక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తారు. ఇంతలో త్రిపాఠి నిదానంగా చేసుకోవచ్చురా, ఎందుకంటే ఆ చామంతి ప్రేమ్ ఇద్దరికి బోల్తా కొట్టించేశాము అని చెప్పి ఇక కరెక్ట్గా అంబులెన్స్లో బాలరాజు శవాన్ని తీసుకువెళ్తూ ఉండగా కరెక్ట్గా మీడియా మొత్తాన్ని పిలిపిస్తారు ప్రేమ్ చామంతి. ఒక్కసారిగా త్రిపాఠి షాక్ అయిపోతాడు. ఏంటి మీడియా వాళ్ళు వచ్చారు అనగానే ఇక చప్పట్లు కొడుతూ, హే త్రిపాఠి దొరికిపోయావు, పాపం చేసి మళ్ళీ శవాన్ని మాయం చేస్తావా అనగానే, హే నాకేంటి నా అవసరం అనగానే, సార్ మీరు గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి ఎందుకు వచ్చారు అనగానే, నేనొక పోలీస్ ఆఫీసర్ని, ఎన్నో పళ్ళుంటాయి అనగానే, సరే సార్ కానీ మాకు రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది అని అంటారు మీడియా వాళ్ళు. ఇక రిపోర్ట్స్ అడుగుతూ ఉంటే, చామంతి నీకెలా తెలిసే వీడిని వెనకేసుకుని వచ్చావు, అయ్యో నాకేం అవసరం, అర్జెంటుగా వెళ్ళాలి, వీళ్ళు అలాగే ఏదో ఒకటి చేసి నన్ను జైలు పాలు చేయాలనుకుంటున్నారు అనగానే, సరే మీ కార్ని ఒకసారి చెక్ చేస్తాము అనగానే, ప్రేమ్ నువ్వు లాయర్ అంత మాత్రాన నా కార్ని ఎందుకు చెక్ చేస్తావు అనగానే, చెక్ చేయడం కాదు డిక్కీ ఓపెన్ చేయాలి అని చెప్పి డిక్కీ ఓపెన్ చేయంగానే బాలరాజు శవం డిక్కీలో ఉంటుంది. ఒక్కసారిగా ఉలిక్కి పడతారు మీడియా అంతా. చామంతి ప్రేమ్ చూసారా, ఒక మనిషిని జైల్లో ఉండగా చిత్రహింసలు పెట్టి చంపేసి ఇప్పుడు అతని శవాన్ని కూడా మాయం చేసి పోస్టుమార్టం రిపోర్టులో వేరేది వచ్చేటట్టు చేసి ఈ నీచుడు తప్పించుకోవాలనుకుంటున్నాడు. మీరే చెప్పండి, ఇలాంటి వ్యక్తికి ఏం చెయ్యాలి? మన సమాజంలో ఇంకా మానవత్వం ఉంది, ఆ మానవత్వంతో ఆలోచించండి. కోర్టులో ఖచ్చితంగా ఇతనికి శిక్ష పడేయడానికి మీరందరూ సహాయం చేస్తారు. ఒక నిండు గర్భిణిని, ఒక చంటి పిల్లని కిడ్నాప్ చేసి వీళ్ళ కొడుకు వీళ్ళ కొడుకు ఎక్కడికో తీసుకువెళ్ళాడు. వాళ్ళ కొడుకుని ఏం చేయాలి అనగానే ఇక త్రిపాఠి ఒక్కసారిగా షాక్ అవుతారు. చూడండి త్రిపాఠి, నువ్వు ఎలాగో జైలుకి వెళ్తావు, కానీ మీ కొడుకు కూడా జైలుకు వెళ్ళడం గ్యారంటీ అనగానే, వద్దు వద్దు చామంతి, నా కొడుకు జీవితం నాశనం చేయకు అని చెప్పి ఇక గునాకి ఫోన్ చేసి ఆ కడుపుతో ఉన్న ప్రమీలాని వదిలేయమంటారు. ఇక మీడియా తరపు సాక్ష్యంతో త్రిపాఠిని శాశ్వతంగా పదిహేను సంవత్సరాలు జైలుకు పంపించడానికి ప్రేమ్ చామంతి అన్నీ సిద్ధం చేసుకుంటారు. ఇక చామంతి వైపు చూస్తూ, బాబూ అమ్మవారు మనం ఏం కోరుకుంటే అది జరుగుతుంది అంటారు కదా, మరి మీరేం కోరుకున్నారు అనగానే, త్రిపాఠి విషయం కోరుకోలేదు చామ్, అనుకోకుండా అమ్మవారు మనకి సహాయం చేశారు, ఇక త్రిపాఠి పని అయిపోయినట్టే. కానీ మహంకాళి అమ్మవారంటే చాలా అంటే చాలా నిజంగా నిజాలు చెప్పే మన కోరికలు తీర్చే అమ్మవారు అంటారు కదా, మరి నువ్వేం కోరుకున్నావు అని అంటారు. బాబు ముందు మీరేం కోరుకున్నారు అనగానే, చామ్ నీతో నా పెళ్లి జరగాలని కోరుకున్నాను అనగానే, బాబు వద్దొద్దు పెళ్ళి అనద్దు అనగానే, చూడు ఆ నిషా అప్పడం మోహన్ దాన్ని నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావా, అదంటేనే నాకు చిరాకు చామ్, నువ్వంటే నీ ముఖం చూస్తే కళ కలకల లాడుతూ ఉంటుంది, ఎప్పుడూ మంచిగానే ఆలోచిస్తావు, ఎదుటివారు ఎంత చెడ్డవారైనా అడిగేటప్పుడే అడుగుతావు అనగానే, బాబు నన్ను పొగడ్డం చాలు, ముందు జాతరకి వెళ్దాము, మన కోసం అమ్మగారు అందరూ ఎదురు చూస్తారు అని అంటుంది. సరే చామ్ అని చెప్పి అక్కడి నుండి జాతరకి వస్తారు. ఇక రమాదేవి కుటుంబం మొత్తం జాతరలో సంతోషంగా అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తారు. ఇక జగదీష్ ఆ రోజా సంగతి నేను చూడలేను రమాదేవి, ఎందుకంటే దానికి చాలా పొగరు పట్టింది, యాటిట్యూడ్తో పాటు మనిద్దరి గురించి బావగారికి చెప్తానంది అనగానే, అన్నయ్య ఆపు, ఇక ఈ అమ్మవారి జాతర ముగింపు దశకొచ్చింది, ఇంటికి వెళ్ళాలి, దాని సంగతి నేను చూస్తాలే అని అంటూ ఉంటుంది రమాదేవి. ఇక అమ్మవారి జాతర పూర్తయ్యాక అందరూ ఇంటికి చేరుకుంటారు. ఇక చామంతి అయ్యగారు అయ్యగారు అని చెప్పి ఇక కుంకుమ తీసుకొస్తూ ఉంటే చంద్రిక నేను పెడతాను చామంతి అని చెప్పి హర్షవర్ధన్కి కుంకుమ పెడుతుంది. అయ్యగారు ప్రసాదం అనగానే నేను పెడతాను చామంతి అని చెప్పి చంద్రిక హర్షవర్ధన్కి ప్రసాదం పెడుతుంది. ఇక చామంతి అనుకుంటుంది, అత్త ఏంటి అయ్యగారి విషయంలో ఇలా ప్రవర్తిస్తున్నారు, అయ్యగారు అత్త అమ్మో పాపం, ఎందుకంటే అత్త ఎప్పుడూ ఎవరికీ అన్యాయం చేయదు, కానీ అయ్యగారిపై ఇంత ప్రేమేంటి అత్తకి అని అనుకుంటుంది. ఇంతలో రమాదేవి హర్ష అమ్మవారి జాతరకి డొనేషన్ ఎవరిచ్చారు అనగానే అదేంటి నువ్వివ్వలేదా రమా అని అంటారు. అంటే నీకు నాకు తెలియని విషయాలు కదా అనగానే అలా అంటావేంటి, అమ్మ ఎప్పుడు ఇస్తారు కదా అనగానే చంద్రిక అంటుంది, బాబు నేను ఇచ్చాను అనగానే ఏ నీకెంత ధైర్యమే అమ్మవారి జాతరకి నువ్విస్తావా అనగానే రమ నువ్వివ్వలేదు, అలాగే తను ఇచ్చింది తప్ప ఏంటి, అలాగే నీకు చేతనైతే అమ్మవారి ఉత్సవాల్లో నువ్వు పాల్గొన్నావు కాబట్టి అక్కడైనా డబ్బులు ఇవ్వాల్సింది, ఇలా చిన్న చిన్న విషయాలకి పని వాళ్ళపై చేయి చేసుకోవడం గొప్ప అనుకుంటున్నావు, వాళ్ళే లేకపోతే ఈరోజు నేను లేను, అమ్మ చామంతి ఇకపై నా పనులన్నీ చంద్రిక చూసుకుంటుందిలే అనగానే సరే అయ్యగారు అని చెప్పి బయటికి వస్తుంది. అసలు అయ్యగారు చంద్రికత్త ఎందుకో ఆ డైరీ చదివినప్పటి నుండి అయ్యగారి జీవితంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనిపిస్తుంది. అలాగే ఆ పేపర్స్ చింపి పడేసి ఉన్నాయి, అవి ఎక్కడైనా ఉన్నాయేమో ఒకసారి వెతకాలి అని చెప్పి ఇక చామంతి అర్ధరాత్రి అవడంతో ఇక అంతా చూస్తూ ఆ పేపర్ని చూస్తుంది. అంటే ఈ పేపర్లని ఇక్కడ చింపి పడేసింది ఎవరు అని ఇక హర్షవర్ధన్ డైరీలో ఉన్న చింపేసిన పేపర్లని తన రూమ్కి వచ్చి చదువుతూ ఉంటుంది. నా జీవితంలో రమ అనే వ్యక్తి పరిచయం అయ్యాక చంద్రికకి నాకు గొడవలు మొదలయ్యాయి. ప్రతిరోజు నేను ఇంటికి లేటుగా రావడం, అలాగే రమ గురించి గొప్పగా చంద్రిక చెప్ చంద్రికకి చెప్పడం, ఇవన్నీ చంద్రికకి నచ్చకపోయినా నా మీద ప్రేమతో అక్కడే ఉంది. కానీ ఒకరోజు రమాదేవి ఫోన్ చేసి నేను చనిపోతున్నాను హర్షవర్ధన్ సార్, ఈ ఏ దేవుడు నన్ను కాపాడలేడు అని చెప్పి ఫోన్ చేసి చెప్పడంతో రమాదేవి దగ్గరికి వెళ్తారు. ఏమైంది రమా, నన్నెందుకు రమ్మన్నావు అనగానే నాకిప్పుడు మూడో నెల, మీ దగ్గర పియ్యేగా చేసినందుకు నిజంగా నా జీవితాన్ని ఇలా నాశనం చేస్తారనుకోలేదు అనగానే నేను నువ్వు పియ్యేగా చేశావు, నేను నీ ప్రెగ్నెంట్కి కారణం ఎలా అవుతాను అనగానే అయ్యో అలా అంటావని చనిపోవాలనుకున్నాను. అలాగే మా అన్నయ్య ఒక్కసారి నీతో మాట్లాడాలని పిలిపించారు అని చెప్పి ఫ్లాష్ బ్యాక్లో రమాదేవి చరిత్రని చామంతి చదువుతూ ఉంటుంది. చినిగిపోయిన పేపర్లలో ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అంటే మీరెప్పటికీ నమ్మటం లేదు కదా, అలాగే ఈ ఫోటోని చూడు అనగానే ఏం ఫోటో అని అంటారు. అక్కడ రమాదేవిపై హర్షవర్ధన్ పడి ఉండడం ఇక చూస్తాడు హర్షవర్ధన్. ఒక్కసారిగా కుప్పకూలుతారు. చూసారా బావగారు, మా చెల్లంటే మీకు చాలా ఇష్టమని నాకు అర్థమైంది. అనుకోకుండా మీ ఇద్దరు తప్పు చేశారు. ఇప్పుడు నా చెల్లి ప్రెగ్నెంట్, తన మెడలో నువ్వు మూడు ముళ్ళు వేయి చాలు అని అంటారు జగదీష్. ఇక హర్షవర్ధన్ రమాదేవి మెడలో మూడు ముళ్ళు వేస్తారు. ఇలా రమాదేవిని అనుకోకుండా హర్షవర్ధన్ పెళ్లి చేసుకోవడంతో చంద్రిక చాలా అంటే చాలా బాధపడుతూ హర్షవర్ధన్ని దూరం పెడుతుంది. కానీ చంద్రిక జీవితాన్ని రమాదేవి ఎలా మలుపు తిప్పింది, తన్ని ఇంటి బానిసగా ఎలా చేసుకుంది అన్నది తర్వాత రోజుల్లో రాబోతున్నాయి. చామంతికి హర్షవర్ధన్ రమాదేవి మెడలో తాలిబొట్టు కట్టిన దాకా చదివి షాక్ అయిపోతుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.